नाज़रीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज कर्नूल में जूनियर डॉक्टर्स की जानिब से सिक्योरिटी प्रोवाइड करने के लिए, यानी डॉक्टर्स को जो ड्यूटी डॉक्टर्स होते हैं उन्हें सिक्योरिटी प्रोवाइड करने के लिए एक मुतालबा करते हुए एक पुरज़ोर एहतजाज मुनज़्ज़म किया गया था। नाज़रीन, आप और हम जानते हैं कि कलकत्ता में जूनियर डॉक्टर को जो है रेप करके उसे मार दिया गया था, उसके साथ बदसलूकी की गई थी। जब से पूरे मुल्क में जूनियर डॉक्टर्स और डॉक्टर्स एहतजाज पर हैं, कर्नूल में भी आज जूनियर डॉक्टर्स ने बड़े पैमाने पर एहतजाज किया और हुकूमत से मुतालबा किया कि हुकूमत उन्हें सिक्योरिटी प्रोवाइड करे और ऐसे क़वानीन बनाए जिससे कोई भी इस तरीक़े के काम करने से क़ब्ल सोचे। इस मौके पर डॉक्टर्स ने एक बहुत अज़ीमुश्शान एहतजाज मुनज़्ज़म किया, राजविहार में रास्ता रोको किया और कड़ा कानून बनाने की हुकूमत से अपील की कि और जो कलकत्ता के डॉक्टर पर जुल्म किया है उसके ख़िलाफ़ कड़ी से कड़ी सज़ा का मुतालबा किया। इस मौके पर डॉक्टर वैष्णविश्म, जूनियर डॉक्टर जोस्ता, जूनियर डॉक्टर और दीगर बड़ी तादाद में शरीक रहे। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें।
ఆడవాళ్ళపై జరుగుతున్న అత్యాచారాలు వెంటనే! ఆడవాళ్ళపై జరుగుతున్న అత్యాచారాలు వెంటనే!
ఆడవాళ్ళపై కోల్కతాలో జరిగింది ఒక ఇన్సిడెంట్ అండి. ఇప్పుడు మన ముందరికి బయటికి వచ్చింది ఇలా దారుణంగా హత్య చేయడం అనేది. కానీ రోజు డాక్టర్ల మీద ఏదో ఒక ప్రమాదం జరుగుతూనే ఉంటుంది. అది హాస్పిటల్లో అని కాదు, బయట అని కాదు. మాకు ప్రొటెక్షన్ కావాలి. మాకు డ్యూటీ అప్పుడు మినిమం బేసిక్ నెసెసిటీస్ అవసరము. డ్యూటీ టైంలో మేము సేఫ్గా ఉండడం అవసరము. పేషెంట్లకి సేవ్ చేసేది ఒకటే కాదండి, మా సేఫ్టీ కూడా ముఖ్యమని పోరాటం స్టార్ట్ చేశాము. దానికోసం ఒక సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ రావాలి. ప్లస్ కోల్కతాలో ఏదైతే జరుగుతూ ఉందో ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా జరగాలి, తప్పుద్రోవ పట్టకూడదు అని మేము చేస్తున్నామండి. కర్నూలు జూడా తరపు నుండి మా ప్రయత్నం ఇది. వైష్ణవి.
కోల్కతాలో ఆర్జీకర్ హాస్పిటల్లో ఒక అమ్మాయిని చాలా దారుణంగా రేప్ చేసి చంపేశారు. అది పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు. అది అక్కడ మీడియా కూడా సరిగ్గా కవరేజ్ చేయట్లేదు. అండ్ ఆ విషయాన్ని సప్రెస్ చేయాలని అనుకుంటున్నారు. ఆ అమ్మాయికి అయితే న్యాయం జరగలేదు. ఎవరినో ఒకరిని స్కేప్ గోట్లా అట్లా ఇరికిచ్చారు. సో మేమంతా కలిసి ఆమెకు స్టాండ్గా, ఇండియా మొత్తం అందరు డాక్టర్స్ కలిపి ఆమె స్టాండ్గా నిల్చోవాలనుకుంటున్నాం. అండ్ ఆల్సో మాకు ఎక్కడా సేఫ్టీ కూడా లేదు. ప్రతి గవర్నమెంట్ కాలేజ్లో ఇలాంటివి చాలా అవుతున్నాయి కానీ బయటికి రావట్లేదు. అంటే ఒక మనిషి చచ్చిపోతేనే బయటకు వస్తాయా? సో మేమంతా యునైటెడ్గా ఉండి ఆమెకి న్యాయం జరిగే వరకు మేము పోరాడతాం. అండ్ మా డిమాండ్స్ ఫుల్ఫిల్ అయ్యే వరకు మేము పోరాడతాం. యోషిత.
అందరికీ తెలిసిందే, కోల్కతా మెడికల్ కాలేజ్లో జరిగిన ఇష్యూ అసలు చాలా చాలా దారుణమైన ఇష్యూ. మినిమం సేఫ్టీ కోరుకుంటున్నామండి, అంతే, అంత అదర్వైజ్ ఇంకేం లేదు. జనరల్గా హాస్పిటల్స్లో అక్కడ జరిగింది కాబట్టి బయటకు వచ్చింది. తెలియని విషయాలు చాలా చాలా జరుగుతున్నాయి ప్రతి మెడికల్ కాలేజ్లో, ప్రతి పీజీ, ప్రతి ఇంటర్న్, ప్రతి యూజీ ఫేస్ చేసేవే. బయట వాళ్ళ నుంచి మాకు కనీసం మినిమం సెక్యూరిటీ కావాలని కోరుకుంటున్నాం, అంతే. అది కూడా మేము అడగడానికి ఈరోజు రోడ్లు ఎక్కాల్సి వచ్చింది. చాలా చాలా దారుణమైన పరిస్థితి ఇది. మినిమం సేఫ్టీ కావాలి. మా డిమాండ్స్ ఉన్నాయి, అవి ఫుల్ఫిల్ చేస్తే చాలు. డిమాండ్స్ అంటే ఏదో మా జీతాల కోసమో దానికోసమో రోడ్లు ఎక్కట్లేదు. మేము వర్క్ చేసే ప్లేస్లో మాకు మినిమం సేఫ్టీ ప్రొవైడ్ చేయడని అడుగుతున్నాం, అంతే. పవిత్ర.